ఇది కొబ్బరి కొబ్బరి అండి. కొబ్బరి అంతా గ్రైండ్ చేశాను. ఇప్పుడు చేశాం కదా అల్లం పచ్చట్లో కారం మిగిలింది, దాంట్లో సగం కారం వేసి సగం పచ్చిమిరపకాయలు వేద్దాం. ఈజీనేనండి, కొబ్బరి పచ్చడి కూడా ఈజీనే చేసేసుకోవచ్చు. ఇదిగోండి కొబ్బరి పచ్చట్లో తెరమాత వేసేస్తున్నాను. ఏముందా అన్నీ వేయటమే. నూనె పెట్టుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఊరికే రెండే రెండు మెంతులు వేయటం, తెరమాత వేసేయటం, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. అంటే కొబ్బరి ముక్కలు చేసుకోవాలి ఫస్ట్. కొబ్బరి ముక్కలు చేసుకుని అది గ్రైండ్ చేసుకోవాలి. చేసుకుని మరి వేయించిన కారం ఉంటుంది కదా, నా దగ్గర వేయించిన కారం ఉంది, అది వేసేసి పచ్చిమిరపకాయలు వేసేసి
చింతపండు బదులు మామిడికాయ గుజ్జు వేస్తాము కొబ్బరి పచ్చట్లో.
అన్నీ కలిపి పసుపు వేసి గ్రైండ్ చేసేయాలి. ఉప్పు కొంచెం వేయాలి. ఉప్పు ఇందాక మిరపకాయల్లో వేసాను, ఇప్పుడు కొంచెం వేసాను. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు ఉంటుంది. అన్నీ కలిపి సరిపోతాయి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. అన్నీ కలిపి గ్రైండ్ చేసి ఇదిగోండి పచ్చడి తీసి తిరగమాత వేసుకోవాలి. అంతే, కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఇది తోటకూర పులుసు అండి. అయితే తోటకూర రెండు కట్టలు తీసుకున్నాను. సన్నగా తరిగేసి పచ్చిమిరపకాయలు వేసి కొంచెం నీళ్లు జల్లి కుక్కర్లో పెట్టాను. ఉల్లిపాయలు వేసేసాను. మనం ఉప్పు కారం బయటికి తీసినాక వేసుకుందాం. అది ఒక విజిల్ రానిచ్చాక స్లో చేయండి. మళ్ళీ మూడు విజిల్స్ సిమ్ మీద మూడు విజిల్స్ రానివ్వండి. కుక్కర్ మూత అదే కుక్కరు వచ్చేస్తుంది, మెత్తపడిపోతుంది, ఉడికిపోతుంది. అది ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయలు రెండు వేసుకున్నానండి. అది చాలా బాగుంటుందండి. అసలు తోటకూర పులుసు ఉడికాక కొద్దిగా బియ్యపిండి జల్లి వేయాలి. అది చెప్తాను మళ్ళీ ఉడికాక. అది అది మూత కొంచెం గట్టిగా ఉంటుందండి. సరే నొక్కి పెట్టేశాను అనుకోండి. కొత్త కుక్కరు, చిన్న కుక్కర్ కొన్నానండి. చిన్న కుక్కర్సే ఖరీదు ఎక్కువ అండి, పెద్దవాటికంటే చిన్నవే ఖరీదు ఎక్కువ. అదిగో తో తోటకూర పులుసులోకి తిరగమాత, పులుసులో తిరగమాత. ఏముంది, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు మెంతి గింజలు వేసి తిరగమాత వేసేసి ఇంగువ.
ఇది తోటకూర పులుసు అండి. ఇలాగా కుక్కర్లో పెట్టేసి, కుక్కర్లో పెట్టడం చూపించాను ఇందాక మీకు, వీడియో పెడతాను. కుక్కర్లో పెట్టేసి ఉల్లిపాయలు వేసేసి తర్వాత తీసాక ప పసుపు కారం వేసేయటం, ఈ తిరగమాత దాంట్లో వేసేయటం, ఇంగువ. ఇదేమో పిండి, బియ్య పిండి కొంచెం కలిపి పోసేస్తే బాగుంటుంది. అంతే అయిపోయిందండి తోటకూర పులుసు. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఎంత ఐదు నిమిషాలు కుక్కర్లో పెట్టి తీసేసి మళ్ళీ వేసేసుకోవడమే. ఒక్కసారి కుక్కర్లో స్టవ్ మీద పెట్టేద్దాం ఒక్కసారి, అంతే. కొంచెం ఒక్క నిమిషం ఉడికాక తీసేయటమే. ఇందులో ఉప్పు కారం సరిపోయిందో చూసుకుని కొంచెం బెల్లం ముక్క వేసుకుందాం. కొంచెం బెల్లం ముక్క వేసుకుందాం. అంతే అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.